అందరికీ నమస్కారం అండి. సో రాబోయే సంక్రాంతి పండుగలని పండుగలు పురస్కరించుకుని ఏమైతే యాక్టివిటీస్ చేయకూడదో దానికి సంబంధించుకుని ఈరోజు మనం కోఆర్డినేషన్ మీటింగ్ కండక్ట్ చేసుకోవడం జరిగింది. సో ఈ మీటింగ్లో మనం ముఖ్యంగా పోలీస్ అధికారులు, రెవెన్యూ అధికారులు, అనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారులతో ఆ, ఏమైతే ఆ, చర్యలు ఆ, చే తీసుకోవాలనే దానిపైన డీటెయిల్గా డిస్కస్ చేయడం జరిగిందండి. సో దీనికి సంబంధించి మేము విలేజ్ లెవెల్లోని, మండల్ లెవెల్లోని, డివిజన్ లెవెల్లో కూడా ఒక డెడికేటెడ్ టీమ్స్ని పెట్టుకోవడం జరగబోతుంది. సో ఆ టీమ్స్ ఏమైతే ముందుగా ఐడెంటిఫై చేస్తాయో, అంటే ఎక్కడైతే కోడి పందాలు జరిగే అవకాశం ఉంది అని మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా ముందుగానే ఐడెంటిఫై చేసి ప్రొయాక్టివ్ మెజర్స్ తీసుకోబోతున్నాము. అండ్ పండుగ జరిగే మూడు రోజులు కూడా చాలా మా పోలీస్ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు, యానిమల్ హస్బెండరీ వాళ్ళు ముగ్గురం కూడా కోఆర్డినేట్ చేసుకుని స్ట్రిక్ట్ మెజర్స్ ఇంప్లిమెంట్ చేస్తాము. అండ్ ఎవరైనా ఈ అఫెన్స్ చేస్తూ దొరికినా ఆర్ చేయబోతున్నట్టు మాకు తెలిసినా ముందుగా బైండ్ ఓవర్ కేసెస్ పెడతాము. అండ్ వాళ్ళపైన వేసే పెనాల్టీ కానివ్వండి, వాళ్ళపైన తీసుకునే ఆ, చర్యలు కానివ్వండి, చాలా స్ట్రిక్ట్గా, హార్ష్గా ఉండబోతుంది. అండ్ ఈసారి సంక్రాంతి ఎటువంటి బ్లడ్ స్పోర్ట్స్ జరగకుండా చాలా పీస్ఫుల్గా పండగ వాతావరణం మంచిగా జరగడానికి మేము సాధ్యమైన చర్యలన్నీ తీసుకోబోతున్నాము. దీన్ని ఎఫెక్టివ్గా ఇంప్లిమెంట్ చేయడం కోసం మండల స్థాయిలో కంట్రోల్ రూమ్ పెట్టబోతున్నాము. అండ్ మా జాయింట్ ఇన్స్పెక్షన్ టీమ్స్ ఏమైతే ఉన్నాయో అవి డైలీ మాకు రిపోర్ట్ చేస్తాయి. ఎటువంటి మెటీరియల్ దొరికినా లేకపోతే పర్సన్స్ ఐడెంటిఫై అయినా వాటిపైన కూడా వెంటనే యాక్షన్ తీసుకుని కేసెస్ పెడతాము. అండ్ మెటీరియల్ మొత్తం సీజ్ చేయబోతున్నాము. సో దీనికి సంబంధించి ఇదే వారం మా- మనం ఇంకొక రెండు రోజుల్లో ఒక అవేర్నెస్ క్యాంప్ కూడా కండక్ట్ చేసుకో జరగ కండక్ట్ చేసుకోవడం జరగబోతుంది. సో మండల్ లెవెల్లో జరిగే అవేర్నెస్ క్యాంప్కి మొత్తం అందరూ అటెండ్ అవ్వాలని కూడా ఈ ఈ సందర్భంగా నేను రిక్వెస్ట్ చేస్తున్నానండి. So wishing you all a very happy Pongal and peaceful Pongal without any blood sports అండి. So thank you everybody.